కమిషన్లు తిని కమిషన్ల మీద బతికినటువంటి హనుమంత్ షిండే ఆగడాల వల్ల ఈరోజు మనం ఈ పరిస్థితిలో ఉన్నాం. నేను ఏ కార్యక్రమానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సమస్యలే సమస్యలు. తాగునీటి సమస్య, తాగడానికి నీళ్లు సరిగా లేవు. ఎండాకాలం వచ్చింది సార్, నీళ్ళు వస్తలేవు. మొత్తం సర్వే చేసి చూస్తే దాదాపుగా నాకు ఐదు వందల బోర్లు అవసరం పడుతుంది నియోజకవర్గం మొత్తంలో. ఐదు వందల బోర్లు అంటే మరి మిషన్ భగీరథ ఏమైనట్టు? మిషన్ భగీరథ నుంచి నీళ్ళు వస్తున్నాయా? మిషన్ భగీరథ నుంచి నీళ్లు రాకపోవడం వల్ల మనకు ఈ పరిస్థితి ఏర్పడ్డది. తాగడానికి నీళ్ళు లేని పరిస్థితిలో జూకల్ నియోజకవర్గం ఉన్న విషయం మీరందరూ గమనించాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. అయితే కష్టపడి ప్రతి ఒక్కరికి నీరు అందించే బాధ్యత నేను తీసుకొని ఎంత తొందరగా అయితే అంత తొందరగా ప్రతి ఒక్కరికి తాగునీటి వ్యవస్థ చేయడానికి కృషి చేస్తున్నానని చెప్పేసి మీకు మనవి చేస్తున్నా. బిచ్కుంద పట్టణంలో సెంట్రల్ లైటింగ్ విషయం మీకు అందరికీ తెలుసు. ఆ సెంట్రల్ లైటింగ్ పరిస్థితి ఎంత దరిద్రంగా చేసిండంటే ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి ఏదో నామమాత్రంగా తవ్వి పెట్టిండు. తవ్వి పెట్టడం వల్ల ఈ వాహనాలు తిరుగుతుంటూ పోతుంటే వచ్చే పోయేటోళ్ళ వల్ల పక్కకున్నటువంటి షాపులు కానీ జనాలు కానీ కుటుంబాలు కానీ ఆ దుమ్ము ధూళి వల్ల ఇబ్బంది పడుతున్నాయి. అది పట్టించుకోకుండా దాన్ని అట్లా వదిలిపెట్టిపోయారు. అయితే Congress ప్రభుత్వం రాగానే ముఖ్య ప్రభుత్వం మొత్తం మన ఖజానాని పూర్తిగా ఖాళీ చేసింది. అయినప్పటికీ మీ యొక్క ఆశీర్వాదము, మీరు చేసినటువంటి బలపరిచిన Congress పార్టీ అధికారం వచ్చింది కాబట్టి Congress పార్టీ గరీబుల పార్టీ, Congress పార్టీ గరీబులను చూసే పార్టీ కాబట్టి ప్రతి ఒక్క పేద వ్యక్తికి మేము చెప్పినటువంటి, మేము ఇచ్చినటువంటి ప్రతి హామీ నెరవేర్చడమే కాకుండా మీ యొక్క బాగోగులు చూసుకునే బాధ్యత నాది అని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. మిత్రులారా, జుక్కల్ నియోజకవర్గం గురించి ఆలోచిస్తూ చూస్తూ పోతే జుక్కల్ నియోజకవర్గం ఎంత వెనుకబడి ఉందనే విషయం మీకు అందరికీ తెలుసు. ఈరోజు స్కూళ్ళ పరిస్థితి చూసినా, హాస్పిటల్ల పరిస్థితి చూసినా, రోడ్ల పరిస్థితి చూసినా, ఏ పరిస్థితి చూసినా కూడా అత్యంత అధ్వానకరమైనటువంటి పరిస్థితి. పదిహేను సంవత్సరాలు పాలించిన దద్దమ్మ ఆ హనుమంత్ షిండే మనకిచ్చిపోయిండు. పదిహేను సంవత్సరాల నుంచి పాలించడానికి చాలా